స్వామి శరణమయ్యప్ప.
అయ్యప్ప స్వామి, అయ్యప్ప స్వామి, అయ్యప్ప స్వామి, Rukmaiah
ఈరోజు Rukmaiah hanuman స్వామి పద్మస్వామి వాళ్ళ ఇంట్లో ఈరోజు హనుమాన్ పూజ చేయించారు. ఈరోజు హనుమాన్ పూజ అయ్యప్ప స్వాములకు అన్న వితరణ కార్యక్రమం నిర్వహించారు. దాంతో పాటు కొంచెం ఎక్కువ అన్నాన్ని వండించి ఇక్కడ నల్గొండ పట్టణంలోని బొట్టుగూడలో గల మా సూర్యకిరణ్ మానసిక వికలాంగుల పాఠశాలలో ఈ చిన్నారులందరికీ కూడా, మానసిక వికలాంగులందరికీ కూడా అన్నదానాన్ని సాయంత్రం కూడా తీసుకొచ్చి రుక్మయ్య స్వామి పద్మస్వామి వారి దంపతులు ఈరోజు ఇక్కడ ఈ స్వాములకు అన్నదానాన్ని నిర్- నిర్- నిర్వహించారు. ఈ అన్నప్రసాద వితరణ అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో తీసుకొచ్చి టిఫిన్లను కూడా నిర్వహించారు.
వస్తున్నా.
దానికి వారికి వారి కుటుంబం ఎల్లవెల్ల సంతోషంగా ఉండాలని ఒక్కసారి మనస్ఫూర్తిగా అయ్యప్ప స్వామిని ప్రార్థిద్దాము.
ఇంకా అంతే.
స్వామి మా అన్నదాన ప్రభు చెప్పండి మాట్లాడు.
ఓం శ్రీ స్వామి,
శరణమాంజనేయ
అయ్యప్ప స్వామి,
ఓం శ్రీ స్వామి,
శరణమాంజనేయ
అయ్యప్ప స్వామి,
ఓం శ్రీ స్వామి, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శరణమాంజనేయ, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు సూర్యకిరణ్ మానసిక వికలాంగుల పాఠశాలలో మా అన్నగారు రుక్మిణి రుక్మయ్య గారు వారి ఇంట్లో హనుమాన్ పూజ నిర్వహించుకొని అయ్యప్ప స్వాములకి, అయ్యప్ప స్వాములకి భిక్ష ఏర్పాటు చేశారు.
వచ్చింది చేయొచ్చు
అలాగే అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ చేస్తున్న సేవా కార్యక్రమాలను చూసి వారు ఈరోజు నేను కూడా నా వంతు సాయంగా ఈరోజు సూర్యకిరణ్ వికలాంగుల పాఠశాలలో అన్నదానం నిర్వహిస్తారని అనుకొని ఈరోజు ఈ సాయంత్రం పూట ఇక్కడికి వచ్చి పిల్లలతో మధ్య వారికి అన్నదానం నిర్వహించారు.
స్వామి అన్నట్టు.
వారికి వారి కుటుంబ సభ్యులకి అమ్మ స్వచ్ఛంద సేవ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.